Hello sir.
Hello.
ఈ ఆంధ్రప్రదేశ్‌లో ఏంది రాజకీయ ప్రకంపనలు ఎవరు టీడీపీ నేత కిరణ్ ఐడియా ఉందా సార్?
ఆ!
ఆ! చెప్పండి సార్ దాని గురించి.
ఈ కిరణ్ అనే అతను కూడా ఒక నేరో మైండెడ్ పర్సన్ వాడు.
హ్మ్. ఆ!
అతను ఏంటంటే చాలా కాలం నుంచి కూడా అతని యొక్క వీడియోలు కూడా వస్తూ ఉంటాయి యూట్యూబ్లో.
ఆ!
అతను అందరికంటే కూడా ఒక డిఫరెంట్ గా ఆలోచిస్తూ ఒక నేరో మైండ్ ఉంటాడు. ఒక శాడిస్ట్ అతను.
అబ్బా!
ఆ విమర్శలు చేయటం కూడా ఒక రకంగా మాట్లాడుతుంటాడు.
ఆ! ఆ!
అతని ఫేస్ కూడా ఒక రకంగా ఇలా వంకరగా పెడతాడు. వంకర ముఖము, వంకర మాటలు మాట్లాడే వ్యక్తి అతను.
హ్మ్.
ఇతను తెలుగుదేశం పార్టీ ఇదివరకు ప్రతిపక్షంలో ఉంది కాబట్టి అటువంటి సందర్భాల్లో ఇటువంటి వాళ్ళు కూడా రావడం జరిగింది పైకి.
ఓకే.
అతను ఇక సోషల్ మీడియా దాంట్లో అతన్ని పెట్టడం జరిగింది.
హ్మ్.
అతను దానికి అడ్వాంటేజ్ తీసుకొని మరీ చెలరేగిపోయి వంకరగా ఫేస్ పెట్టడం, వంకరగా నోరు పెట్టడం, వంకరగా తల పెట్టడం, వంకరగా మాట్లాడటం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించాడు.
ఆ! ఆ! ఆ!
శాడిస్ట్ ఇతను. ఫస్ట్ నుంచి కూడా అతని వీడియోలు చూసే వాళ్ళందరికీ కూడా అర్థమైపోయింది ఇతను ఏదో రోజు ఇతనికి పడతాయని.
ఆ!
అదే విధంగా అతని యొక్క పాపం పండిపోయి ఇక మరీ ఒక స్టేజ్ కూడా దాటిపోయి అత్యంత దారుణమైనటువంటి మాటలు మాట్లాడే విధానంగా వచ్చేసాడు.
ఆ! ఆ! హ్మ్. ఇప్పుడు రాజకీయాల్లో మరీ లేడీస్‌ని లాక్కూడదు కదా సార్.
అవును,
ఒక మాజీ సీఎం భార్య అసలు ఇది అసలు అదంతా సభ్య సమాజం తలదించుకునేలా మాట్లాడిండు. మీరు కరెక్టా? ఆ!
అది అత్యంత దారుణంగా మాట్లాడాడు. ఈ యొక్క కిరణ్ అతను అత్యంత చండాలంగా కూడా చిత్రీకరించడం జరిగింది.
ఆ!
ఎందుకంటే రీసెంట్ అంతకు ముందు కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది చంద్రబాబు నాయుడు గారు కామెంట్ చేసిన ఉద్దేశంతో, మరో ఉద్దేశంతో ఇప్పుడు అధికారంలో లేరు వాళ్ళు, మనం అధికారంలో ఉన్నాం, ఏం మాట్లాడినా చెల్లుతుంది అనేటువంటి ఉద్దేశంతో అత్యంత దారుణంగా మాట్లాడాడు.
ఆ! హ్మ్. ఆ!
ఈ యొక్క వైఎస్ భారతికి మరియు బహుశా అతను ఇదేగా మందు కొట్టి మాట్లాడాడో లేకపోతే ఏ కండిషన్ ఉండి మాట్లాడాడో తెలియదు, ఏమైనా ఈ యొక్క గంజాయి లాంటి తాగి మాట్లాడాడో తెలియదు.
ఆ! ఆ!
కానీ మొత్తం మీద అత్యంత భయంకరమైనటువంటి మాటలు కూడా ఈ యొక్క కిరణ్ మాట్లాడడం జరిగింది.
ఆ! హ్మ్. హ్మ్.
దీన్ని అందరూ కూడా తీవ్రంగా కూడా ఖండించారు.
ఆ! ఆ!
ఇతను వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అత్యంత దారుణమైన కామెంట్ చేశాడు. ఆయన అసలు మొగోడేనా అనేటువంటి విధంగా కూడా మాట్లాడాడు.
ఆ! ఆ!
ఈ విధంగా తీవ్రంగా ఖండిస్తున్నారు దీని అందరూ.
ఆ!
అసలు నువ్వు మొగోడివేనా అని కూడా కిరణ్ అడుగుతున్నావు.
ఆ!
అతను ఆల్రెడీ కిరణ్ అతని యొక్క వ్యవహారాలు తీవ్రంగా ఖండించారు. చివరికి తెలుగుదేశం పార్టీ కూడా ఈ యొక్క కిరణ్ యొక్క వ్యాఖ్యలని, దుర్మార్గమైన కామెంట్స్ ఖండించడం జరిగింది. ఏ విధమైన సాక్ష్యాధారాలు లేకుండా మాట్లాడకూడదు.
ఆ!
అందులోనూ ఒక నాయకుడి మీద వ్యక్తిగత విషయాల గురించి అసలు మాట్లాడకూడదు.
ఆ! హ్మ్.
రాజకీయంగా ఏదైనా సిద్ధాంతాల పరంగా ఏమైనా ఉంటే విభేదించాలి కానీ వ్యవహారాల పట్ల ఇట్లా ఖండించాలి కానీ ఇట్లా వ్యక్తిగత విషయం, అక్రమ సంబంధాల గురించి అంటగట్టడం ఏదో తీవ్రమైనటువంటి తప్పు చేశారు అతను.
హ్మ్. ఆ!
దీన్ని తెలుగుదేశం పార్టీ కూడా తీవ్రంగా ఖండించింది.
ఆ!
వెంటనే కూడా అతన్ని ఈ యొక్క సోషల్ మీడియా యొక్క పొజిషన్ నుంచి కూడా తొలగించడం జరిగింది. ఇప్పుడు అతను తెలుగుదేశం పార్టీ నాయకుడు కాదు.
ఓకే.
వెంటనే అతను ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అతను ఖండించిందో వెంటనే అతను తప్పదని తెలిసి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు అతన్ని కాపాడేవాడు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఏంటంటే ఎట్లా అసభ్యంగా మాట్లాడినా కాపాడతారు అనే ఉద్దేశంతో అతను అసభ్యకరమైన కామెంట్ చేశాడు.
ఆ! ఆ!
ఇప్పుడు అతన్ని కూడా చితగ్గొట్టడానికి, కాళ్ళు చేతులు కూడా ఇరగ్గొట్టడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే కాకుండా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అందరూ రెడీగా ఉన్నారు.
ఆ! హ్మ్.
అతను కనుక బయట దొరికితే ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అతని కాళ్ళు చేతులు ఎరగొడతారు. ఖచ్చితంగా అతను అంతు కూడా చూసే అవకాశం ఉంది. ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అతన్ని ఖండించారు. ఇట్లా అసభ్య కామెంట్లు ఎంకరేజ్ చేయమని కూడా తెలుగుదేశం పార్టీ చెప్పడం జరిగింది. అతని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఖచ్చితంగా అతను అన్నటువంటి అసభ్యకరమైన మాట మీద పోలీస్ కేసు కూడా బుక్ చేయడం జరిగింది. అతను అరెస్ట్ కూడా అయ్యాడు. ఇక అతని బెయిల్ కూడా ఇప్పుడప్పుడు వచ్చే అవకాశం లేదు. కానీ ఇదంతా ఒక డ్రామా అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అంటున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక కార్యకర్త, అతను తెలుగుదేశం పార్టీలో ఉంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసభ్యకరమైన కామెంట్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ యొక్క అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పేసి డ్రామా చేస్తున్నారు. ఎందుకంటే ప్రజల దృష్టిలో తెలుగుదేశం పార్టీ పరువు పోతున్నది, వాళ్ళ యొక్క ఇబ్బందికరమైన పరిస్థితి వస్తున్నారు, ఓటు బ్యాంక్ పోతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ విధంగా చేశారని కూడా ఆరోపణలు చేస్తున్నారు.